It was not only SUN, sun rising. దేవుని స్తోత్రం కలుగును గాక. It was the sun had risen to bring eternal life to all God's promised seed that by foreknowledge he had seen laying upon the earth. Amen. దేవుని స్తోత్రం కలుగును గాక. భూమి మీద జగతుత్పత్తి కన్నా ముందే దాచబడిన విత్తనము కొరకు అసలైన జీవాన్ని తీసుకొని వస్తున్న నీతి సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు. SON sun, కుమారుడైన సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు అక్కడ. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. It was the sun had risen to bring eternal life to all God's promised seed. జగతుత్పత్తి కన్నా ముందు నువ్వు ఒక విత్తనం అయినావు, దేవుని విత్తనం అయినావు. ఆమేన్. ఆ విత్తనం మొలకెత్తాలంటే ఎవరు రావాలి? సూర్యుని వెలుగు రావాలి. ఏ సూర్యుని వెలుగు రావాలి? SUN సూర్యుడిది కాదు, SON సూర్యుడే వెలుగు. అనగా వాక్యపు వెలుగు, అనగా ప్రత్యక్షత వెలుగు, అనగా వర్తమానపు వెలుగు. నువ్వెప్పుడు మొలకెత్తావో తెలుసా? వర్తమానం రాగానే నువ్వు మొలకెత్తుతున్నావు ఇక్కడికి. దేవుని స్తోత్రం కలుగును గాక. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మొదటిసారి సూర్యుడు ఆయన అన్నాడు, let there be light అనగా ఆయన వాక్యాన్ని బోధించాడు అక్కడ. ఆయన ఆ వాక్యం మూల విత్తనమైనది. ఆమేన్. ఎప్పుడు మొలకెత్తాయి? సూర్యుడు వచ్చిన తర్వాత నీరు ఎండిపోగా వేడి తగిలి విత్తనాలు మొలకెత్తాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. జగతుత్పత్తి కన్నా ముందే ఈ సీడ్ని దేవుడు విత్తాడు. అవునా? జగతుత్పత్తి కన్నా ముందే ఈ సీడ్లను దేవుడు విత్తాడు. విత్తిన తర్వాత లోకమంతా పాపంతో నిండి ఉండగా చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవుడు సిలువలో వ్రేలాడి ఒక సూర్యోదయాన్ని కలిగించాడు. ఆయన లోకానికి వెలుగు వస్తోంది. ఎలాంటి వెలుగు? Let there be light. ఆయన వెలుగు కలుగాక. ఇప్పుడు ఆ వెలుగు కలుగాక అనగానే విత్తనాలు మొలకెత్తలే. విత్తనం ఎప్పుడు మొలకెత్తింది? సూర్యుడు వచ్చి వేడినిచ్చిన తర్వాత. ఇప్పుడు సిలువలో ఆయన రక్తాన్ని చిందించి ఈ ఈ ఈ ఈ విత్తనాల కొరకు ఆయన వెలుగు కలుగాక అని పలకగా దేవుని వాక్యం వచ్చేసింది ఆ దినాన. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ ఈ విత్తనాలు ఎప్పుడు వెలిగాయి, ఎప్పుడు మొలకెత్తాయి తెలుసా? 2000 సంవత్సరాల తర్వాత మేబీ. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ విత్తనాలు ఎప్పుడైతే వర్తమానం అనే సూర్యుడు వచ్చాడు, ఆమేన్, సిలువలో వచ్చినప్పుడు నువ్వు మొలకెత్తలే. ఎప్పుడైతే వర్తమానం అనే సూర్యుడు వచ్చాడో, ఈ వర్తమానపు వెలుగులో, ఈ వర్తమానపు వేడిలో విత్తనము పలిగి, ఈ జీవితాలు పలిగి, పాపము బద్దలై, సంఘ శాఖలు బద్దలై, ప్రైజ్ the lord, దేవుని విత్తనం మొలకెత్తడం ప్రారంభించింది. వర్తమానము ద్వారా మొలకెత్తిన చెట్లు అయినవి, దేవుని ఒలివ చెట్లు అయినవి.